శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో కన్యారాశి వారికి జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. కన్యారాశి వారికి మరి కొద్ది రోజుల పాటే 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి శని భగవానుడు స్థితి వల్ల, దానికి ప్రస్తుతం రవిగ్రహం కూడా కలిసి ఈ వారమంతా సంచరించడం వల్ల ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నారో లేదా ఏదైనా మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు ప్రయత్నం చేయడం కానీ, నిరుద్యోగులు ఏదో ఒక ఉపాధి కోసం ప్రయత్నం చేస్తుంటే వారు కంపల్సరిగా ఈ నెల ఆఖరి లోపల మీరు ఏదో ఒక వచ్చిన ఉద్యోగంలో చేరిపోతేనే తర్వాత తర్వాత మీ జాతకంలో అభివృద్ధి ఉంటుంది. అంటే చాలామంది కన్యారాశి వారు ఇప్పటికే చాలా ఉద్యోగాల్లో చాలామంది 98% ఏదో ఒక ఉద్యోగాల్లో ఉంటూ కేవలం ఒక 2-3% వారు మాత్రం ఏదో పెద్ద ఉద్యోగం ఇంకా వస్తుంది, మనం అందులోనే చేరదామని వచ్చిన అవకాశాలను వదులుకోవడం జరుగుతూ ఉంది. అటువంటి వారు ఇప్పటికైనా ముందు చిన్నదైనా ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా ముందు చేరిపోండి, చక్కగా ఉద్యోగం చేసుకోండి. తర్వాత తర్వాత మీరు పెద్ద ఉద్యోగంలోకి మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రస్తుతం ఇలా వచ్చిన అవకాశాన్ని వదులుకుంటే మరి ఏప్రిల్ నెల నుంచి మీకు ఉద్యోగ అవకాశాలు కూడా తగ్గడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై సంచరించడం వల్ల ఈ రాశిలో ఉన్నటువంటి ఉద్యోగులు చాలా నిజాయితీగా స్ట్రిక్ట్గా ఉండడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఏదో ఒక అపవాదు, ఏదో ఒక నింద రావడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఉద్యోగాన్ని వదులుకోవడం కానీ, లేదంటే కొంతమందికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ కానీ, సీట్లు మారడం కానీ, కొన్నాళ్ళు ఏదైనా సెలవులో ఉండడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగ విషయంలో చాలా నిజాయితీగా ఉన్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కాంప్రమైజింగ్గా వెళ్ళడం మంచిది. ప్రతి చోట కూడా ప్రతిసారి కూడా ఈ ముక్కుసూటిదనం, నిజాయితీ పనిచేయదు. ఎందుకంటే కన్యా రాశి కన్యా లగ్నంలో ఉన్నవాళ్ళు సహజంగా చిన్న చిన్న వ్యాపారులు, చిన్న చిన్న ఉద్యోగులు, చిన్న చిన్న టెక్నీషియన్స్గానే ఉంటారు తప్ప మీరు కొన్ని సందర్భాల్లో సమయానుకూలంగా ప్రవర్తించాలి తప్ప రూల్స్ ప్రకారం నడిస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు టెంపరీగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరితో ఎటువంటి వివాదాలు పెట్టుకోకుండా మీ పని మీరు చేసుకుంటేనే మంచిది తప్ప లేని పక్షంలో ఉద్యోగ భంగం జరిగే అవకాశం ఉంది. ఇది దృష్టిలో పెట్టుకోవడం మంచిది. అయితే గురుబలం మీకు 9వ స్థానంలో ఉండడం వల్ల చాలా వరకు దైవ బలం కాపాడుతుంటుంది. మీలో కూడా ఒక మంచి మార్పు రావడం జరుగుతుంటుంది. ప్రతి పని మీద శ్రద్ధ పెరిగి భగవంతుడి మీద భారం వేసి నిజాయితీగా వెళ్ళాలనే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఈ సమయంలో మీకు మీ సంతానానికి కూడా మంచి జరుగుతుంది. కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరిగే సూచనలు కూడా ఎక్కువగా కనబడుతుంటాయి. మరి ఈ సందర్భంలో మీ యొక్క పరిస్థితి అనుకూలిస్తే మీ సంతానానికి దూర ప్రాంతంలో ఉద్యోగం కానీ పదవి కానీ లభించే అవకాశం ఉంది. వారికి ఏదన్నా సత్సంతానం కలిగి వారి వివాహ జీవితం కూడా అనుకూలించే అవకాశం ఉన్నది. ఇక వ్యక్తిగతంగా ఆలోచించినప్పుడు సప్తమ స్థానంలో చాలా కాలంగా సంచరిస్తున్నటువంటి రాహుతో పాటు ప్రస్తుతం శుక్రుడు, బుధుడు కూడా సంచరించడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చులో ఉండడం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. అది సెలబ్రిటీ రంగంలో కానీ సినిమా, మీడియా, టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ పలుకుబడి, నేమ్ అండ్ ఫేమ్ పెరిగే అవకాశం ఉంది. ఎక్కడికి వెళ్ళినా మంచి గుర్తింపు కూడా వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా రాష్ట్రాధిపతి బుధుడు కూడా సప్తమ స్థానంలో నీచభంగ రాజయోగంలో ఉండడం వల్ల కొద్ది కొద్ది ఫెయిల్యూర్స్ వచ్చినా దాని తర్వాత మీకు మంచి సక్సెస్ రావడం, అటు ఉన్నత విద్యా విషయాల్లో కానీ ఈ టెక్నికల్ రంగంలో కానీ కంపల్సరిగా మీకు ఒక గుర్తింపు, హోదా రాబోతుంది. అది మీరు జాగ్రత్తగా ఉపయోగించుకుంటే ఫ్యూచర్లో మీరు జీవితంలో సెటిల్ అయ్యే విధంగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి మీకు సంపూర్ణంగా సహకరించే అవకాశం ఉన్నది. సాధారణంగా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారం ఈ వివాహ విషయంలో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో, ముఖ్యంగా అమ్మాయిలకి ఈ రాబోయే మార్చి 14వ తారీఖు పౌర్ణమి రోజు, ఇది చాలా ఇంపార్టెంట్గా ఈ పౌర్ణమి రోజు ఎవరైతే అమ్మాయిలు కానీ ఎవరైతే పెళ్ళికి కావలసినటువంటి అమ్మాయిలు తల్లిగారు కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఆ రోజు అమ్మవారి ఆలయంలో లేదంటే మీ గృహంలో అయినా పర్వాలేదు, చక్కగా పాయసం అంటే కొత్త బియ్యంతో ఆవు పాలతో పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని కనీసం ఒక ఇద్దరు ముగ్గురు ముత్తైదువుల కన్నా ప్రసాదంగా పెట్టడం వల్ల, మరియు ఆ పౌర్ణమి రోజు సాయంకాలం పూట చక్కగా లలితా సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల అమ్మాయిలకి వివాహం తొందరగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు ఈ గృహంలో ఆగ్నేయ భాగంలో, అంటే మీరు అద్దెకున్నా లేదంటే సొంత గృహం అయినా ఆగ్నేయ భాగంలో దోషం ఉన్నప్పుడు, అంటే నూతులు కానీ గోతులు కానీ టాయిలెట్స్ కానీ సరిగ్గా మెయింటైన్ చేయనప్పుడు మరి ఈ ఆగ్నేయ దోష ప్రభావం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి అనారోగ్య సమస్యలు, యజమానురాలకి, అలాగే అమ్మాయిలకి వివాహ సంబంధాలు కుదరకపోవడం, కుదిరిన పెళ్ళైనా ఏదో కారణం వల్ల పుట్టింట్లోనే స్థిరనివాసం ఏర్పరచుకునే విధంగా ఈ ఆగ్నేయ దోషం ఇబ్బంది పెడుతుంటుంది. కాబట్టి మరి అది కూడా వీలైతే సరి చేసుకుంటే మరి మీ కుటుంబంలో అమ్మాయిలకి వివాహం జరుగుతుంది. ఇక అబ్బాయిల విషయంలో వాళ్ళు ఏ పని చేయకుండా ఇంట్లోనే తిష్ట వేస్తూ మరి చదువు పూర్తయినా కూడా ఉద్యోగానికి వెళ్లకుండా ఉన్నవాళ్ళు మీ గృహంలో ఈశాన్య భాగంలో దోషం ఉందేమో గమనించండి. ఆ ఈశాన్య భాగంలో దోషం ఉన్నప్పుడు కామన్గా మీ మగపిల్లలు ఎందుకు పనికి రాకుండా, అంటే మంచి చదువు ఉంటుంది, మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ ఉద్యోగ ప్రయత్నాలు చేయరు, వచ్చినా కూడా అవి సరిగ్గా నిర్వహించలేకపోతుంటారు. కాబట్టి ఈ ఈశాన్య దోషాన్ని సరిచేసుకోవడం వల్ల మీకు సంతానం మగపిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. ఆగ్నేయ దోషాన్ని సరిచేసుకోవడం వల్ల అమ్మాయిల యొక్క సమస్య పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఇవి చూసుకుంటూ చిన్నపాటి రెమెడీలు చేసుకోవడం వల్ల కంపల్సరీగా మీకు ఈ వివాహంలో ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు తొలగే అవకాశం ఉంది. అలాగే కామన్గా ఈ పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్న, లలితా అమ్మవారికి లలితా సహస్రనామం చదివి కుంకుమార్చన చేసుకున్న చాలా వరకు ఈ సమస్యలు మీకు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే మిగతా రోజులు చేసిన పరిహారం కన్నా ఈ పౌర్ణమి రోజు చేసే పరిహారానికి ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. అలాగే దాని యొక్క ఫలితం కూడా తొందరగా రావడం జరుగుతుంది. స్వస్తి.